అపోస్తులు ఏ నామంలో బాప్తిసం ఇచ్చారండి? యేసుక్రీస్తు నామంలో ఇచ్చారా వాళ్ళు? ఏ నామంలో వాళ్ళు బాప్తిసం ఇచ్చారు అప్పుడు బోధించినటువంటి వారు?
సరే, మంచి అడి అడిగారు కదా, నేను చెబుతాను వినండి. ఒక విషయం, మీరు అపొస్తలుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చినట్లయితే అక్కడ ఎఫెసులో ఉన్నటువంటి సంఘమునకు పౌలు వచ్చి శిష్యులను చూశాడు.
ఓకే.
శిష్యులంటే వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని అడిగాడు. పౌలు బాప్తిస్మమును గురించి అడగలేదు, మీరు బాప్తిస్మం పొందారు లేదా అని వాళ్ళని అడగలేదు. శిష్యులే ప్రార్థన చేసుకుంటున్నారు కనుక క్రైస్తవ విశ్వాసులు అనుకొని మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని పౌలు అడిగాడు.
ఓకే.
వాళ్ళు అన్నారు పరిశుద్ధాత్మ ఉన్నాడనే మాటే మేము వినలేదు అన్నారు. అప్పుడు పౌలుకు వాళ్ళు పొందిన బాప్తిస్మం గురించి డౌట్ వచ్చింది.
ఓకే. ఓకే.
వీళ్ళు సరైన బాప్తిస్మం పొంది ఉంటే పరిశుద్ధాత్మనే మాటైనా విని ఉండాలి. ఇప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మను గురించి వినలేదు అన్నప్పుడు బాప్తిస్మాన్ని క్వశ్చన్ చేశాడు. పరిశుద్ధాత్మను పొందామనో పొందలేదనో అని ఉంటే కనుక మీరు ఏ బాప్తిస్మం పొందారని అడిగేవాడు కాదు. Because they said we never heard the word Holy Spirit. మరి ఎలా బాప్తిస్మం పొందారు అంటే కరెక్ట్గా బాప్తిస్మం పొందితే పరిశుద్ధాత్మని మాట మీ చెవున పడి తీరాలని పౌలు యొక్క భావం.
ఓకే.
అందుచేత ఇంకొక మాట ఏంటంటే యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందాలని కూడా బైబిల్లో ఉంది.
ఓకే.
బాప్తిస్మం సరిగా పొందిన వాడి చెవిని పరిశుద్ధాత్మని మాట అయితే కనీసం వాడు వింటాడు, పరిశుద్ధాత్మని మాట వినలేదనే మాట వాడు అనడు అనే మాట కూడా బైబిల్లో ఉంది. ఈ రెండు క్లబ్ చేసుకుంటే యేసునామము అనంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క నామం అనగా తండ్రి యొక్క నామము, కుమారుని యొక్క నామము, పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తిస్మం అని యేసు ప్రభు వారు అన్నారు.
ఓకే.
తండ్రి అనేది నామము కాదు.
అవును.
I a father, he's a father, he's a father. పెళ్ళై పిల్లల్ని కన్న ప్రతి ఒక్కడు ఫాదరే.
కరెక్ట్.
అలాగే కుమారుడు అనేది నామము కాదు.
అవునండి.
నేను ఒక అమ్మ నాన్న కొడుకును, మీరు ఒక అమ్మ నాన్న కుమారుడే, అమ్మ నాన్న కడుపును పుట్టిన వాళ్ళందరూ కుమారులే.
అవును.
తండ్రి అనేది ఒక పేరు కాదు, కుమారుడు అనేది పేరు కాదు, పరిశుద్ధాత్మ అనేది పేరు కాదు.
ఓకే.
పరిశుద్ధాత్మ అంటే పరిశుద్ధమైన ఆత్మ అని అర్థం.
అవునండి.
కనుక తండ్రికి ఒక నామం ఉన్నది, కుమారునికి ఒక నామం ఉన్నది, పరిశుద్ధాత్మకు ఒక నామం ఉన్నది.
కరెక్ట్.
తండ్రికి ఉన్న నామం, కుమారునికి ఉన్న నామం, పరిశుద్ధాత్మకు ఉన్న మానవ నామము యేసు. అందుచేత యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందాలి అనే బోధ చాలా సత్యమైనది. అయితే ఒక మాట గమనించండి, యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందాలి అనేది ఎంత సత్యమో, అలా పొందినప్పుడు వాడు పరిశుద్ధాత్మ అనే పేరు కూడా వింటాడు అనేది అంతే సత్యం.
ఓకే. చెప్పండి.
అందుకే మేము బాప్తిస్మం ఇచ్చినప్పుడు తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క ఏకనామమైన యేసుక్రీస్తు నామములో నీకు బాప్తిస్మం ఇస్తున్నాం అంటాం. యేసు చెప్పిన మత్తయి ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆజ్ఞ, ఆ తర్వాత ఇక్కడ రెండవ అధ్యాయం అపొస్తలుల కార్యంలో పేతురు చెప్పినటువంటి ఆజ్ఞ. ఈ రెండు కూడా యేసుక్రీస్తు నామములు, తర్వాత యేసు ప్రభు చెప్పిన ఆ త్రిత్వనామము రెండు ఉచ్చరిస్తాం. మా దగ్గరికి పౌలు వచ్చి కనుక మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని మా దగ్గరికి పౌలు వచ్చి మా విశ్వాసం అడిగితే పరిశుద్ధాత్మని మాటే వినలేదండి అని మా విశ్వాసులు అన్నారు.
ఓకే.